రాయదుర్గం పట్టణంలో వరుసగా 3 ఇళ్లల్లో చోరీలు జరిగాయి. సోమవారం సాయంత్రం బాధితులు తెలియజేసిన వివరాల మేరకు ఆదివారం అర్ధరాత్రి తర్వాత ఇళ్లలో ఎవరూ లేని సమయంలో పట్టణంలోని చర్చ్ ఏరియా రైల్వే ట్రాక్ సమీపంలో ఉన్న 3 ఇళ్ల తాళాలు, గ్రిల్ గడియ బ్రేక్ చేసి దొంగలు ఇళ్లలోకి చొరబడ్డారు. గంగానాయక్ అనే వ్యక్తి ఇంట్లో 50,000 రూపాయల నగదు, 3 పట్టుచీరలు, అలాగే కవితాబాయ్ అనే వ్యక్తి ఇంట్లో 20,000 నగదు, మోహన్ నాయక్ అనే వ్యక్తి ఇంట్లో 4,000 రూపాయల నగదును చోరీ చేశారు. ఈ ఘటనపై బాధితులు సోమవారం ఉదయం పోలీసులకు ఫిర్యాదు చేశారు. సిఐ జయనాయక్ ఘటన జరిగిన ప్రదేశాలని పరిశీలించారు. సమీపంలోని సీసీ కెమెరా ఫుటేజీల ఆధారంగా చోరీ చేసిన దుండగులను గుర్తించేందుకు చర్యలు చేపట్టారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.